హలో, నేను మీ శ్రీనివాసరావు. సోషల్ మీడియాని bRS పార్టీ నమ్ముకుంది. ప్రత్యేకించి కల్వకుంట్ల ఫ్యామిలీ మీడియాని, సోషల్ మీడియాని బాగా నమ్ముకుంది. దాన్ని బేస్ చేసుకుని ఎన్నికలకు వెళ్ళాలి అని చెప్పి భావిస్తుంది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని బద్నాం చేయాలని కూడా స్పీడ్గా, దూకుడుగా ముందుకెళ్తూ ఉన్నారు. మీకు 2018 అసెంబ్లీ ఎన్నికలు కానీ, 2023 అసెంబ్లీ ఎన్నికలు కానీ చూసుకుంటే మీడియా, సోషల్ మీడియాని నమ్ముకొని ఎన్నికలకు వెళ్ళారు. 2018లో సక్సెస్ అయ్యారు, కానీ 2023లో బోల్తా పడ్డారు. దానికి కారణం సోషల్ మీడియాలో ఉండేటువంటి కొన్ని BRS పార్టీకి సంబంధించినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఎలివేట్ చేసే దాంతో బొక్క బోర్లా పడ్డారు BRS పార్టీ నాయకులు. BRS పార్టీ ఓడిపోయింది. అయినప్పటికీ కూడా మీడియా, సోషల్ మీడియా మీదనే ఇవాళకి కూడా కల్వకుంట్ల ఫ్యామిలీ, BRS పార్టీ ఆధారపడిందని చెప్పి సర్వత్రా వినిపిస్తుంది. అందుకే హైడ్రా విషయంలో కానీ, లేదా లగచర్ల విషయంలో కానీ, లేదా ఇటీవల కాలంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పాలన ఎలా ఉంది అనే దాని మీద సర్వే విషయంలో కానీ, లేదా లేటెస్ట్గా ఒక మిర్చి వ్యాపారి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని దూషిస్తూ మాట్లాడినటువంటి వీడియోను పోస్ట్ చేయడంలో కానీ దూకుడు ప్రదర్శించారు కేటీఆర్ గారు అనేది వినిపిస్తుంది. అయితే ఇది బూమ్రాంగ్ అయింది. ఏ విషయంలోనంటే లేటెస్ట్గా 2 days back ఆయన ఎక్స్ ఖాతాలో ఒక రైతు ప్రభుత్వాన్ని దూషిస్తూ మిర్చి కొనలేని పరిస్థితిలో ఉన్నాం, మిర్చి ధర తగ్గిపోయింది, ప్రభుత్వం ఆదుకోవట్లేదు, ఈ ప్రభుత్వం రైతుల పట్ల నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తుంది, ఆత్మహత్యలే శరణ్యం అవుతుంది అని చెప్పి అసలు పట్టించుకోవట్లేదు ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం వేస్ట్ అని చెప్పి మాట్లాడినటువంటి వీడియో ఒకటి పోస్ట్ చేశారు కేటీఆర్ గారు. అయితే విచిత్రమైన పరిణామం ఏంటంటే అది BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఖమ్మం మిర్చి యార్డ్లో ఒక రైతు మాట్లాడినటువంటి వీడియో అది. అది చూసుకోకుండా ఆయన ఆ వీడియోని పోస్ట్ చేశారు. ఆ వీడియోని పోస్ట్ చేస్తే ఆ వీడియో వైరల్ అయింది. అది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని దూషిస్తూ రైతు మాట్లాడినట్టే ఉంటుంది మొత్తం ఫస్ట్ హాఫ్ అంతా. చివరిలో మరొక రైతు ఇప్పుడున్నటువంటి BRS పార్టీ కేసీఆర్ అని అంటాడు. అంటే అది ఎప్పుడో BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పలికినటువంటి వీడియో అది. అంటే ఎప్పుడో BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతులు పట్టించుకోవట్లేదని చెప్పి అప్పట్లో ఖమ్మం మార్కెట్ యార్డ్లో ఒక రైతు ఆవేదన వ్యక్తం చేస్తూ మాట్లాడినటువంటి వీడియో. ఆ పాత వీడియోని ఇప్పుడు ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు కేటీఆర్ గారు.
అది వైరల్ అయింది. దాంతో కామెంట్లు లాస్ట్లో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం అని చెప్పారు. అంటే ఇది పాత వీడియో అని తెలిసిపోయింది. దీంతో రివర్స్ అటాక్ మొదలుపెట్టారు నెట్జన్లు. వెంటనే తేరుకున్నటువంటి కేటీఆర్ గారు ఇమ్మీడియట్గా ఎక్స్ ఖాతా నుంచి ఆ వీడియోని డిలీట్ చేసేసారు. దీంతో బూమ్ రాంగ్ అయిపోయింది. ఆయన సెల్ఫ్ గోల్ వేసుకున్నారు. సేమ్ ఇలాంటి సిచ్యువేషనే కొంచెం వెనక్కి వెళ్తే ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ ట్విట్టర్ వేదికగా ఒక సర్వేని పెట్టారు. మీకు ఫామ్ హౌస్ పరిపాలన కావాలా, ప్రజా పరిపాలన కావాలా అని. దాని మీద బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా వాళ్ళు మరొక ఖాతాల నుంచి ఒక్కసారిగా అటాక్ చేసి ఫామ్ హౌస్ పాలన కావాలి అనే దాని మీద ఎక్కువగా వచ్చేటట్టు ఓటింగ్ చేయగలిగారు. ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా దొడ్డిదావున అకౌంట్ల నుంచి సర్వేలో పాల్గొన్నారో తెలియజేసేటువంటి ప్రయత్నం చేసింది. దీంతో ఈ ఫామ్ హౌస్ పాలనే కావాలి అని ఎక్కువ మంది కోరుకున్నట్టు ఫోకస్ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ బదనాం కావడంతో ఆ సర్వే గురించి ఎక్కడ మాట్లాడకుండా గప్చిప్గా ఉండిపోయింది. అదొక సెల్ఫ్ గోల్. ఇక హైడ్రా గురించి తెలంగాణలో మూసీ ప్రక్షాళన అనేది ఒక ఛాలెంజ్. దాన్ని చేయడానికి అప్పట్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే డిపిఆర్ తయారు చేశారు, ప్రణాళికను తయారు చేశారు. ఆ సందర్భంగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి హోదాలో అప్పట్లో మాట్లాడినటువంటి మాటలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వీడియోల రూపంలో ఉన్నాయి. ప్రతి డివిజన్లో స్పెషల్ ఫోర్స్ని పెట్టి ఆక్రమణలు తొలగించాలి అని చెప్పి అప్పట్లో కేసీఆర్ గారు చెప్పినటువంటి మాట అది వైరల్ అవుతుంది. మరి ఇప్పుడు హైడ్రాని పెట్టి మూసీ ప్రక్షాళన, మూసీకి ఇరువైపులా ఉన్నటువంటి ఆక్రమణలు తొలగిస్తున్నటువంటి కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు కూడా దీన్ని ప్రక్షాళన చేయాలి, మూసీకి ఇరువైపులా ఉన్నటువంటి ఆక్రమణలు తొలగించాలి అనేటువంటి నిర్ణయం తీసుకుంది. ఎప్పుడైతే కేసీఆర్ గారి వీడియో వైరల్ అయిందో అప్పుడు కొంతమంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అనుకూల ఓటర్స్ని, అనుకూల ప్రజల్ని తీసుకొని వాళ్ళ చేత కేసు ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని దూషిస్తూ మాట్లాడలేక ప్లాన్ చేసి సోషల్ మీడియాలో ఫ్లోట్ చేశారు వీడియోస్. కానీ వాటి వేటికి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెనుకాడలేదు. ఆక్రమణలు తొలగించడం ఖాయం అని చెప్పి ఆక్రమణలు తొలగిస్తూ వెళ్తూ ఉన్నారు. అయితే కొన్ని కొన్ని ఆక్రమణల విషయంలో ఆయన ఆచితూచి వ్యవహరిస్తున్నారు. ఆల్ ఆఫ్ సడన్గా స్లో అయిపోయారు. అక్బరుద్దీన్కి సంబంధించిన కాలేజీలు, ఫాతిమా కాలేజీ విషయంలో కానీ, లేదా వాసవి ప్రాజెక్టు విషయంలో కానీ బాచుపల్లి దగ్గర, ఇలాంటి వాటివి రాజేశ్వరరావు గారు ఆయన కాలేజీకి సంబంధించినటువంటి ఇష్యూలో కానీ వెనకడుగు వేశారు రేవంత్ రెడ్డి గారు అనేటువంటి అపవాదు ఈ ప్రభుత్వం మీద ఉంది, లేకపోలేదు. అయితే విద్యా సంవత్సరం అయిపోయిన తర్వాత ఇవన్నీ చేస్తామని చెప్పి అంటున్నారు. అది కనుక చేస్తే రేవంత్ రెడ్డి గారి గ్రాఫ్ పెరిగేటువంటి అవకాశం ఉంది. మూసి ఇరువైపులో ఉన్నటువంటి ఆక్రమణలు అయితే తొలగిస్తూ ఉన్నారు. ఇప్పటికే కొన్ని వందల ఎకరాలని సేవ్ చేశారు హైదరాబాద్లో ఆక్రమణలకు గురి కాకుండా. ఇలా డ్రైవ్ చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని బద్నాం చేసేందుకు కల్వకుంట్ల ఫ్యామిలీ బీఆర్ఎస్ పార్టీలో ఉండే కొంతమంది సోషల్ మీడియా వర్కర్స్ రకరకాల పోస్టులు, రకరకాల వీడియోలు పెడుతున్నారనేది కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఆరోపణ. ఆ క్రమంలో వాళ్లే సెల్ఫ్ గోల్లో పడుతున్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అనేది కాంగ్రెస్ పార్టీ నిరూపించేటువంటి ప్రయత్నం ఎప్పటికప్పుడు చేస్తుంది. ఆ విషయంలో సక్సెస్ కూడా అయింది. ఆ సక్సెస్లో తాజా విజయం ఏంటంటే ఈ రైతు, మిర్చి రైతు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని దూషిస్తూ మాట్లాడినట్టు చెప్పే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేసింది. కానీ అది పాత వీడియో అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వెంటనే గ్రహించి కేటీఆర్ యొక్క వాలకాన్ని తప్పుపట్టడం మొదలుపెట్టింది. దాంతో నాలుగు గరుచుకున్నటువంటి కేటీఆర్ తన ఎక్స్ ఖాతా నుంచి ఆ వీడియోని డిలీట్ చేశారు. అంటే ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో దుష్ప్రచారానికి సంబంధించిన వీడియోలే పెడుతున్నారు. సోషల్ మీడియాని నమ్ముకున్నారు, గతంలో మీడియాని నమ్ముకున్నారు. తెలంగాణలో హైదరాబాద్ బేస్డ్గా ఉన్నటువంటి ఏ మీడియా కూడా అతి కొద్ది 1-2 మీడియాలు తప్ప ఏ మీడియా కూడా బీఆర్ఎస్ పార్టీ గురించి కానీ, బీఆర్ఎస్ పార్టీ ప్రజా వ్యతిరేక విధానాల గురించి కానీ మాట్లాడటానికి కూడా సాహసం చేయలేదు. ఇవాళకి కూడా పింక్ మీడియా అనేది ఉంది. పింక్ మీడియా, దానికి అనుబంధ మీడియా, ఇవన్నీ కూడా కేటీఆర్ని ఎలివేట్ చేయడానికి, బీఆర్ఎస్ పార్టీని ఎలివేట్ చేయడానికి ప్రయత్నిస్తుంది అనేది కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా భావిస్తుంది. కానీ ప్రజాపాలన కొనసాగుతుంది కాబట్టి ప్రజల మద్దతు ఉంటే చాలు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు భావిస్తూ ఉన్నారు. అందుకే ఈ సోషల్ మీడియాని కానీ మీడియాని కానీ పెద్దగా పట్టించుకోవట్లేదు ఆయన. ప్రజలందరూ తమ పక్షాన ఉన్నారని భావిస్తూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితుల్లో కేటీఆర్ గారు నమ్ముకున్నటువంటి సోషల్ మీడియా ఆయన్ని మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చేటువంటి అవకాశం ఉందా? ఆయన పాత వీడియోలను తీసి సోషల్ మీడియాలో పెడుతూ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని బద్నాం చేసే ప్రయత్నం చేయడాన్ని మీరు ఎలా చూస్తారు అనే దాని మీద కామెంట్ చేయొచ్చు. Thank you very much.